మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. ఓనర్గా ఈ ఇంట్లో మొదలైన మీ ప్రయాణం ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షలను మీ ముందుకు తీసుకొచ్చింది. మీతో ఈ ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళందరూ ఒక్కొక్కరిగా ఇంటి నుంచి బయటికి వెళ్లిన క్షణాలు మిమ్మల్ని కుంగదీసిన తేరుకున్నారు. బుద్ధి బలాన్ని, భుజబలాన్ని మించిన బలం గుండె బలం. అదే గుండె నిబ్బరంతో నిలబడ్డారు. గెలవాలనే కసిని ఒక్కో వారం నింపుకుంటూ కెప్టెన్గా నిలిచారు. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాట పటిమైన మీ బలాలను ఎప్పుడూ వీడకుండా లోటుపాట్లన్నీ సరిచేసుకుని చివరి కెప్టెన్గా నిలవడమేగాక మొదటి ఫైనలిస్ట్గా కూడా నిలిచి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు.